సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో శ్రీరామనవమి వేడుకలు కనుల పండుగ అత్యంత వైభవపేతంగా జరిగాయి. ఈ కళ్యాణ మహోత్సవంలో మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొని శ్రీ సీతారామచంద్రమూర్తి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆయనకు తీర్థ ప్రసాదాలు అందజేసి ప్రత్యేక ఆశీర్వాదాలు అందించారు. అలాగే సనత్ నగర్ కార్పొరేటర్ కొలను లక్ష్మి, డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి ఎండను సైతం లెక్క చేయకుండా వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఆలయ సిబ్బంది ఎంతో చక్కగా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు పానకం, వడపప్పు, భోజన ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరాజ్, ఆలయ అర్చకులు supervisor Srinivas, Truman consultancy managing director Vakada Satish Reddy, కుటుంబ సభ్యులు ప్రవీణ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, పీయూష్ గుప్తా, పురుషోత్తం, పద్మ, మహేశ్వరి, భార్గవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విద్యా వాసనయా ప్రవర్త అత్యంత ప్రగావతవర్ణ దుష్ప్రత్యత అత్యప్రాప్యత యోమసానిధి వసావసారే యువరక్షావంతో అసర్గా అవాదిరమృతావిశ్వత్తేన మిత్ర వరుణాస జై బోలో రాజా రామచంద్ర స్వామి భగవానికి జై. శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై బోలో హనుమాన్ దేవస్థానికి దేవస్థానికి. చేతులతో ధ్వని చేస్తూ మన ఆనందం వ్యక్తపరుస్తాం కదా. ఇక్కడ మన స్వామివారి జరిపించబోతున్నాం. అందరూ కూడా ఆ మాంగళ్యాన్ని నమస్కారం చేస్తున్నారు కాబట్టి చక్కగా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్త అస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. జై బోలో హనుమాన్ దేవస్థానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు.
చెప్తా. రామ నిర్మాణం ఈ సంవత్సరం దాన్ని అత్యంత వైభవంగా ఆ బాలచంద్ర బాలరాముణ్ణి ప్రతిష్ఠ చేసుకున్నాం. మరి అటువంటి ఈ సంవత్సరంలో మొదటి సంవత్సరంలో ఆ ప్రతిష్టా కార్యక్రమం చేసుకున్నటువంటి మొదటి సంవత్సరం ప్లేట్లో వేసి నమస్కారం చేసుకున్న అందరూ కూడా నేను ఈ చేతిలో ఉన్న అక్షంతలు మీరు సమర్పించేటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి కన్యాదాన దక్షిణ ఏదైతే ఉందో చక్కగా అందరూ కూడా ఆ దక్షిణాన్ని సంకల్పం చెప్పుకొని శేషవస్త్రం వేసుకొని వచ్చారు. ప్రసాద్ రాజగోపాల్ గారు వస్తారు కదా బాబోత్సవం రూపకంగా చాలా ధనరూపకంగా
శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవవిష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్నేనస్య తాం.
ఎవరు కూడా తొందరపడకుండా మేమే వస్తువులను భద్రపరుచుకున్న తర్వాత తీసుకెళ్ళండి. జై జై శ్రీరామ్, జై బోలో రాజా రామచంద్ర బాజా, జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి జై, బోలో రాజా రామచంద్ర భగవాన్ కి. జై శ్రీరామ్, శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయ్యప్ప ఆ స్వామివారి సమర్పించేటువంటి అమ్మవారు సమర్పించేటువంటి ఆ పుష్పాన్ని నమస్కారం చేసుకుని అందరూ కూడా హరి ఓం. యో వైతాం ఉదాం పురీం. అయ్యా పక్కన జరగాలి, ఎదురుగా ఉండకండి, మళ్ళా మనమే ఎదురుగా అయిపోతాం అంతా. ముందర చక్కగా మీ కనబడకపోతే కనుక స్క్రీన్లో స్వామి అమ్మవారి హరి ఓం. యో వైతాం బ్రహ్మణో వేదామృతేన ఉదాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. అభిజిత్ అందరూ కూడా వరుసగా.